అసలు ఈ డయాబెటిక్ అనేది ఎలా తగ్గించవచ్చు? ఈ మధ్య కాలంలో ఎక్కువ చిన్నపిల్లలకు కూడా మనం చూస్తూ ఉన్నాము డయాబెటిక్ వచ్చిన కేసెస్. అసలు ఎందుకు వస్తుంది? దాన్ని కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలి? లైక్ ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి? ఒకవేళ వచ్చిన తర్వాత కూడా ఏదైనా చిన్న పుండవగానే అది తెలియకుండానే అది చేతుల వరకు తీసేయడము, కాళ్ళు తీసేయడం జరుగుతూ ఉంటుంది. అసలు అంత సివియర్గా రాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
ఓకే, మీరు అన్నట్టు పిల్లల్లో, చిన్న పిల్లల్లో వచ్చేది మనం type 1 diabetes అంటామండి. అది కంప్లీట్లీ హెరిడిటరీ బేస్డ్గా వస్తుంది. వాళ్ళ జీన్స్లో హెరిడిటరీ బేస్డ్, అది చాలా రేర్గానే వస్తుంది. బట్ అట్లాంటి కేసెస్లో కాకుండా మనం టైప్ 2 డయాబెటీస్లోనే ఈ కేసెస్ అనేవి ఎక్కువగా చూస్తుంటాం. Like prolonged like 20 to 30 years ఉన్న వాళ్ళలో, ఏజ్డ్ వాళ్ళలో వాళ్ళు ముఖ్యంగా చేయాల్సింది ఏంటి అంటే షుగర్స్ని వాళ్ళు కంట్రోల్లో, వీలైనంత వరకు షుగర్స్ని కంట్రోల్లో పెట్టుకోవడము. 3 మంత్స్కి ఒకసారి, 4 మంత్స్కి ఒకసారి షుగర్స్ని మానిటర్ చేస్తూ వాళ్ళ షుగర్ లెవెల్స్కి తగ్గట్టుగా మెడిసిన్స్ కూడా టేపరింగ్ చేస్తూ, ఆల్టర్ చేస్తూ తీసుకోవడము. అలాగే షుగర్ ఉన్న వాళ్ళు వాళ్ళ లెగ్స్ని ఖచ్చితంగా మార్నింగ్ లేవగానే వాళ్ళ లెగ్స్కి ఏమైనా ట్రామా, ఏమైనా గాయాలు ఉన్నాయా, ఏమైనా దెబ్బలు తాకాయా, అలాంటివి చేసుకోవడము. అలాగే నైట్ ఖచ్చితంగా లెగ్స్ని క్లీన్ చేసుకోవడము హాట్ వాటర్ తోటి, టవల్తో చక్కగా తుడుచుకోవడం. అండ్ డయాబెటిక్ ఫుట్వేర్ కూడా ఉన్నాయండి బ్లడ్ సప్లై కోసం. మెయిన్గా అది ఆ అరికాలు పాదాల వరకు బ్లడ్ సప్లై ఉంటేనే మనకి ఆ ఫుట్ అది ట్రామా అనేది అవ్వకుండా ఉంటుంది. సో వాళ్ళు అలాంటి ఫుట్వేర్ యూజ్ చేస్తూ కేర్ తీసుకుంటే ఖచ్చితంగా చాలా వరకు నివారించవచ్చు.
ఓకే, అంటే ఈ గ్యాంగ్రీన్ని ఎక్కువగా రాకుండా ఉండాలి, దీన్ని నివారించాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
గ్యాంగ్రీన్ని నివారించాలన్నా కూడా సేమ్ అండి. ఫస్ట్ వాళ్ళకి సిమ్టమ్స్ ఎప్పుడైతే సెన్సేషన్ కోల్పోవడం కానీ అలాంటి సిమ్టమ్స్ వచ్చినప్పుడే వాళ్ళు ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఒకసారి టెస్టులు చేయించుకొని, ఒకవేళ వీన్స్లో కానీ ఆర్టరీస్లో కానీ బ్లాక్స్ అనేవి ఉంటే ఆ బ్లాక్స్ని ఎలా క్లియర్ చేసుకోవచ్చు అని ముందు నుంచి వాళ్ళు మెడిసిన్స్ కనుక వాడుకున్నట్టయితే you can surely ఖచ్చితంగా మీరు కొంచెమైనా తగ్గించుకోగలుగుతారు ఎఫెక్ట్ అనేది.
ఓకే, అంటే ఈ గ్యాంగ్రీన్ వచ్చిన వాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి? అంటే ఏదైనా తీసుకోవచ్చా, లేదు ఇలాంటి ఫుడ్ తీసుకుంటేనే బాగుంటుంది వాళ్ళ బాడీకి అని ఉంటుందా?
గ్యాంగ్రీన్ వచ్చిన వాళ్ళు మెయిన్గా షుగర్స్ని కంట్రోల్ చేసుకోవడానికి మనం ఫుడ్స్ తీసుకోవాల్సి ఉంటుంది. అంటే వాళ్ళు గ్యాంగ్రీన్ షుగర్స్ కంట్రోల్ ఫుడ్ అంటే మనం ఇమ్యూనిటీని పెంచుకునే ఫుడ్ కూడా యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. అండ్ షుగర్ పెంచే ఫుడ్స్ లైక్ రైస్, స్వీట్స్ ఇవన్నీ అవాయిడ్ చేస్తూ కొంచెం ఈ జొన్న రొట్టెలు, రాగులు, సద్ద రొట్టెలు ఇలా అంటాం కదా, రోటీస్ని ప్రిఫర్ చేస్తే కొంచెం, అండ్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అవి కొంచెం ఇమ్యూనిటీని కూడా పెంచుతాయి బాడీలో. సో అవి కొంచెం హెల్ప్ అవుతాయి.
అంటే ఈ గ్యాంగ్రీన్ వల్ల మరణాలు సంభవించే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారా అంత సివియర్గా?
ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు లేట్ స్టేజ్లో కనుక గ్యాంగ్రీన్ని గుర్తించినట్టయితే ఇన్ఫెక్షన్ అనేది బాడీలో బ్లడ్లో స్ప్రెడ్ అయితే సెప్సిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సెప్సిస్ వల్ల మల్టీ ఆర్గన్ ఫెయిల్యూర్ వల్ల పర్సన్ చనిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది.
అంటే ఎక్కువగా ఒక 1 ఇయర్లో ఎంతమంది ఈ వ్యాధి బారిన పడుతున్నారు, ఎంతమంది క్యూర్ అవుతున్నారు, ఎంతమందికి ట్రీట్మెంట్ అందుతోంది, అది కొంచెం చెప్పండి.
ఓకే, వన్ ఇయర్లో అరౌండ్ ఓవరాల్గా చూసుకుంటే ఒక 50 to 60 lakhs members దాకా గ్యాంగ్రీన్ అండ్ డయాబెటిక్ ఫుట్, ఈ బ్లడ్ సప్లై వల్ల వచ్చే ఆర్గాన్స్ యాంపుటేషన్స్ ఇవన్నీ చాలా జరుగుతున్నాయి. మనము యాంపుటేషన్స్ కూడా చాలా జరుగుతున్నాయండి. చాలా వరకు యాంపుటేషన్ లేకుండా ట్రీట్ చేయొచ్చు అనేది చాలా వరకు తెలీదు అసలు. బట్ ఫస్ట్ ఏదైనా ముందు ముందు స్టేజ్లో గుర్తించుకోగలిగితేనే వాళ్ళు వాళ్ళ ఆర్గాన్స్ అనేవి సేవ్ చేసుకోగలుగుతారు.
ఓకే, అంటే ఈ డయాబెటిక్ వల్ల అంటే కాలికి పుండవడము, చేతులకి పుండ్లవ్వడము, అండ్ వాళ్ళకి తెలియక చాలా ఏమంటారు సివియర్గా చేసుకుంటూ ఉంటారు. అంటే అలాంటి వాళ్ళకి ఇక్కడ కేబీకే హాస్పిటల్లో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది, ఎలాంటి చికిత్సలు అందిస్తున్నారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు ఒక పేషెంట్కి? మేము చాలా విన్నాము కేబీకే హాస్పిటల్ గురించి, స్పెషాలిటీ ఇందులో ఉన్న అంటే స్పెషాలిటీస్ గురించి కూడా విన్నాము. సో 2 ఇయర్స్ అవుతుంది మీరు ఇది హాస్పిటల్ పెట్టి, మంచి రెస్పాండ్ వస్తుందని విన్నాము. అలాంటి పేషెంట్స్కి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు మీ హాస్పిటల్లో?
అవునండి, like KBK Hospital main motto is to save life and save organs.
Okay
so మేము ఇక్కడ gangrene cases and diabetic foot కానీ సెల్యులైటిస్ కానీ యాజ్ యూజువల్ ట్రీట్ చేస్తూనే tissue regeneration and blood supply మీద కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతుంది. Advanced treatment, advance wound care ట్రీట్మెంట్తో చేయడం జరుగుతుంది. ఇక్కడ మోస్ట్లీ వీలైనంత వరకు 90% of the time ఆర్గాన్స్ని సేవ్ చేయడం అనేది 90% of the time possible. But tissue అనేది 100% డెడ్ అయిపోయింది, మీకు బ్లడ్ సర్క్యులేషన్ అనేది నిల్, జీరో ఉంది అంటే సర్టెన్ కేసెస్లో we have to go for amputation. అది కూడా వీలైనంత వరకు we can save the organ. Leg ఉంటే అరికాలు, పాదాలు కొంచెం సేవ్ చేయగలుగుతాము. Most of the cases, 90% of the cases we can save. ఇదేంటి అంటే ఈ ట్రీట్మెంట్ గురించి చాలా వరకు తెలీదు, so they are going for amputations, but our motto is to save life and save organs, so it will be helpful.
Okay, అంటే ఈ హాస్పిటల్ స్పెషాలిటీ మేము విన్నది ఏంటంటే బాడీలో ఎక్కడ కూడా బ్యాక్టీరియా ఫామ్ అయినా కూడా, ఎంత సివియర్ కేసెస్ అయినా కూడా మేము చూస్తున్నాము. పేషెంట్ చనిపోయే స్టేజ్ నుంచి కూడా మేము చూసి వాళ్ళని కాపాడడం జరుగుతుంది అని విన్నాము. బ్రెయిన్కి సంబంధించి కూడా ఏమైనా ట్రీట్మెంట్ అందుబాటులో ఉంటుందా ఇక్కడ?
బ్యాక్టీరియా ఫామ్ అవ్వడం అంటే like we are treating sepsis conditions అండి. అది బ్లడ్లో ఇన్ఫెక్షన్ వచ్చి ఆల్మోస్ట్ అన్ని ఆర్గన్స్ ఫెయిల్ అవ్వడానికి మెయిన్ రీజన్ సెప్సిస్. అలాంటి సిచ్యువేషన్స్లో కూడా మనం ట్రీట్ చేయడం జరుగుతుంది. We are bringing patients మళ్ళీ నార్మల్ పొజిషన్కి తీసుకురావడం జరుగుతుంది. అండ్ బ్రెయిన్ రిలేటెడ్ అయితే మనం న్యూరోమస్కులర్ డిజార్డర్ అలాంటి కేసెస్ కూడా చేస్తున్నాము. సో అవి కూడా మళ్ళీ బ్యాక్ టు నార్మల్, ఆల్మోస్ట్ కొంచెం పెరాలసిస్ కేసెస్ అవి కూడా మనం టిష్యూ రీజనరేషన్ మళ్ళీ చేస్తూ అడ్వాన్స్డ్ టెక్నాలజీతో మళ్ళీ మనం ట్రీట్ చేయడం జరుగుతుంది ఇక్కడ.
ఓకే, డయాబెటిక్ ఫుట్ అల్సర్స్ అనేవి ఎందుకు వస్తాయి?
అంటే ఎలాంటి వాళ్ళలో మనం ఎక్కువ చూస్తాము? మీ దగ్గరికి ఎలాంటి పేషెంట్స్ ఎక్కువగా వస్తున్నారు? అంటే దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? రాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
డయాబెటిక్ ఫుట్ అల్సర్స్ అనేవి కూడా సేమ్ యాజ్ యూజువల్ మనం చెప్పుకున్నట్టు అన్కంట్రోల్డ్ షుగర్స్ ఉన్న వాళ్ళు, ఏజ్డ్ వాళ్ళు, కొంచెము ఇమ్యూనిటీ కాంప్రమైజ్ అయిన వాళ్ళలో ఎక్కువగా చూస్తుంటాము. వాళ్ళు ఫుడ్ కేర్ సరిగ్గా లేని వాళ్ళు, ఫార్మింగ్ చేసేవాళ్ళు, అలాంటి వాళ్ళలో ఎక్కువగా చూస్తుంటాము. మనము ఇక్కడ ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది అంటే యాంపిటేషన్ లేకుండా సేమ్ డయాబెటిక్ ఫుట్ అల్సర్స్లో కూడా చాలా వరకు ఏంటంటే ఫింగర్స్తో పాటు కొంతమందికి బిలో నీ యాంపిటేషన్స్ అని అలా కూడా కాలు తీసేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ కూడా ఆల్మోస్ట్ టిష్యూ రీజనరేషన్ చేస్తూ మనము ఆ కాలు తీసేయకుండా మనం కాపాడడానికి మోస్ట్లీ ట్రై చేయడం జరుగుతుంది.
అంటే ఒకవేళ బాగా సివియర్ అయితే తీసేసే ఛాన్స్ ఏమైనా ఉంటాయా, లేకపోతే ఎలా అసలు?
బాగా సివియర్ అయ్యి కంప్లీట్గా 100% బ్లడ్ సర్క్యులేషన్ అనేది లేదు అన్న కండిషన్స్లో కొంతవరకు యాంపిటేషన్ చేయాల్సి వస్తుంది. కంప్లీట్గా చేయము అనేది లేదు, బట్ 90% ఆఫ్ the కేసెస్లో అవ్వకుండా ఉంటుంది.
ఓకే. అంటే ఇలాంటి పేషెంట్స్కి, ఇలాంటి వ్యాధి వచ్చిన వాళ్ళకి ఎలాంటి ఫుడ్ అందిస్తారు మీ దగ్గర?
ఓకే, ఫుడ్ అంటే మెయిన్గా ఇమ్యూనిటీని పెంచుకోవడానికి ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ, అండ్ షుగర్స్ని కంట్రోల్లో ఉంచుకోవడానికి హై ఫైబర్ ఫుడ్, జోవర్ రోటీస్, అవి జొన్న రొట్టెలు, సద్ద రొట్టెలు, రాగి, ఇవి ఎక్కువగా తినమని ప్రిఫర్ చేస్తాము. అండ్ సపరేట్ డైట్ చార్ట్ కూడా ఉంది అండి. ఇక్కడ మెడిసిన్స్ వాడడానికి ఏమేమి తినొచ్చు, ఏమేమి తినకూడదు అనేది సపరేట్ డైట్ చార్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది పేషెంట్స్కి.
అంటే ఇప్పుడు డయాబెటిక్ ఫుట్ అల్సర్స్ వచ్చినా, గ్యాంగ్రీన్ వచ్చినా కూడా మీ దగ్గర ఒక పేషెంట్ వస్తే ఎన్ని వారాల నుంచి ఎన్ని వారాలకి తగ్గొచ్చు? డేస్లో తగ్గుతుందా, అంటే వారాలలో తగ్గుతుందా? సో వాళ్ళు ఎన్ని మంత్స్కి ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుంటే బెటర్ అంటారు?
అది డిపెండ్స్ ఆన్ పేషెంట్ కండిషన్ అండి. వాళ్ళ వూండ్ ఎంత పెద్దగా ఉంది, ఎంత వరకు ఎంత సివియర్గా ఉంది, వాళ్ళకి బాడీలో ఇన్ఫెక్షన్ ఏమైనా ఉందా, పస్ డిశ్చార్జ్ కూడా ఉందా, లేదంటే ఓన్లీ ఇన్ఫెక్షనే ఉందా, యాంపుటేషన్ చేసామా, అలాంటి సిచ్యువేషన్స్ని కన్సిడర్ చేస్తూ 1 month to 2 months కొన్ని కేసెస్ క్యూర్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. We can see అంటే ఆ రిజల్ట్ అనేది మనకు తెలిసిపోతుంది. కొన్ని కేసెస్లో 3 months కూడా పట్టొచ్చు, 3 to 4 months కూడా పట్టొచ్చు.
ఓకే. అంటే గ్యాంగ్రీన్ వచ్చిన పేషెంట్స్లో లైక్ ఇప్పుడు వచ్చి ట్రీట్మెంట్ తీసుకొని తగ్గిపోయిన తర్వాత మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారా?
మళ్ళీ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ అండి. అలాంటి కేసెస్ అయితే ఇప్పటివరకు చూడలేదు. But once you take treatment చాలా వరకు కంప్లీట్గా తగ్గిపోతుంది. ఎందుకంటే we are concentrating on tissue regeneration. ఒకసారి ఆ టిష్యూ రీజనరేషన్ అయ్యి మనకి బ్లడ్ సప్లై అనేది కరెక్ట్గా ఉంటే మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉండదు. గ్యాంగ్రీన్ కానీ డయాబెటిక్ ఫుట్ అల్సర్స్ కానీ వచ్చే ఛాన్స్ ఉండదు.
అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకపోతే వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి ఇలాంటి, అంటే వచ్చిపోయిన కేసెస్లో?
లైక్ షుగర్స్ మళ్ళీ కంట్రోల్లో ఉంచుకోకుండా అన్కంట్రోల్డ్ షుగర్స్లో ఉండడం కానీ, ఫుడ్ కేర్ సరిగ్గా చేయకపోవడం కానీ, అలాంటి సిచ్యువేషన్స్లో మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
అంటే ఈ షుగర్ కానివ్వండి, గ్యాంగ్రీన్ కానివ్వండి, కంప్లీట్గా తగ్గిపోయే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారా? లేదు లైఫ్ లాంగ్ వీటికి మెడిసిన్ వాడాలి అని చెప్పొచ్చా?
షుగర్కి అయితే వాడాల్సి ఉంటుందండి. లైఫ్ లాంగ్ షుగర్స్ని కంట్రోల్లో ఉంచుకోవాల్సి వస్తుంది. దానికి తగ్గట్టుగా మన షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి అని దాని మెడిసిన్స్ మనం ఎప్పటికప్పుడు చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. గ్యాంగ్రీన్ అయితే ఒకసారి కంప్లీట్గా క్యూర్ అయింది అంటే మనం మానేసుకోవచ్చు అండి. బట్ ఆ తర్వాత మనం బ్లడ్ సర్క్యులేషన్ మీద కాన్సన్ట్రేట్ చేస్తాము. బ్లడ్ సర్క్యులేషన్కి కొన్ని మెడిసిన్స్ ఉంటాయి, అవి యూజ్ చేసుకోవచ్చు. బట్ గ్యాంగ్రీన్కి అయితే అవసరం ఉండదు.
ఓకే. కేబీకే హాస్పిటల్స్లో ఎలాంటి వ్యాధులకి చికిత్సలు అందుబాటులో ఉన్నాయి ఇక్కడ ప్రస్తుతం?
ఇక్కడ మెయిన్గా మనం చూసుకున్నట్టయితే డయాబెటిక్ ఫుట్, గ్యాంగ్రీన్తో పాటు cellulitis and burn, 60% of the burns అయినా కూడా మనం ట్రీట్ చేసుకోగలుగుతాము. And neuromuscular disorders, filariasis wounds ఇవి కూడా ట్రీట్ చేసుకోగలుగుతాము.
అండ్ ఇప్పుడు ఏదైనా సిచ్యువేషన్లో బాడీ కాలిపోయినా, మొహం కాలిపోయినా, చేతులు కాలిపోయినా, కొంతమందికి బ్యాక్టీరియా ఫామ్ అయ్యి బాగా సివియర్ అయిన కేసెస్ చాలా చూస్తూ ఉంటాము. సో అలాంటి వాళ్ళకి ఇక్కడ కేబీకే హాస్పిటల్లో ఎలాంటి చికిత్స అందుబాటులో ఉంది?
ఇప్పుడు బర్న్స్లో చూసుకున్నట్టయితే మనము పేషెంట్ మన దగ్గరికి in case before 24 hours burns అయినా ఒక 24 అవర్స్లో కనుక మన దగ్గరికి వచ్చినట్టయితే మనము సెప్సిస్ అవ్వకుండా, బర్న్స్లో మనకు మెయిన్గా అయ్యేది సెప్సిస్, అంటే ఆ బ్యాక్టీరియా కానీ ఇన్ఫెక్షన్ కానీ బాడీ బ్లడ్లోకి ఎంటర్ అయ్యి మల్టీ ఆర్గాన్ డ్యామేజ్ అనేది జరుగుతుందండి. మన దగ్గరికి ఎప్పుడైతే బిఫోర్ 24 అవర్స్ కానీ పేషెంట్ వస్తే మనం ఆ ఇన్నర్ లేయర్స్ అనేది ఇంకా ఎక్కువ డ్యామేజ్ కాకుండా, ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువ స్ప్రెడ్ కాకుండా చూస్తూ ట్రీట్ చేయడం అనేది జరుగుతుంది. 60% ఆఫ్ the burns జరిగినా కూడా ఇక్కడ ట్రీట్ చేయడం అనేది without plastic surgery and without skin grafting అనేది చేయడం ఇక్కడ కేబీకే మల్టీ స్పెషాలిటీ వారి.
ఓకే. అంటే షుగర్ వ్యాధి వచ్చిన వాళ్ళలో గ్యాంగ్రీన్ ప్రభావం వాళ్ళ బాడీలో ఎంతవరకు ఉంటుంది?
షుగర్ వ్యాధి వచ్చిన వాళ్ళకి మెయిన్గా చూసుకుంటే మనం షుగర్ వ్యాధి వచ్చిన వాళ్ళలోనే ఎక్కువగా గ్యాంగ్రీన్ అనేది చూస్తుంటాము.
Okay.
Uncontrolled sugars main reason వచ్చేసి అన్కంట్రోల్డ్ షుగర్స్. వాళ్ళ షుగర్స్ని వాళ్ళు కంట్రోల్లో ఉంచుకోకుండా ఎలా పడితే అలా తిని ప్రొలాంగ్డ్ పీరియడ్ ఆఫ్ టైంలో 400, 500 అలా షుగర్స్ కనుక ఉన్నట్టు అయితే వాళ్ళలో ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే అథెరోస్క్లీరోసిస్ అనేసి ఉంటుంది. షుగర్ వచ్చిన వాళ్ళలో ఫ్యాట్ కానీ అలాంటివి బ్లడ్ వెజల్స్లో డిపాజిట్ అయ్యి అది బ్లాక్ చేయడం అనేది జరుగుతుంది. దానివల్ల మనకి గ్యాంగ్రీన్ అనేది రావడం జరుగుతుంది.
డయాబెటిక్ ఫుట్ అల్సర్ గురించి కానివ్వండి అండ్ బర్న్స్ గురించి కానివ్వండి, మేము ఏది అడిగినా, క్వశ్చన్ అడిగినా కూడా చాలా ఓపికగా సమాధానం చెప్తూ గ్యాంగ్రీన్ గురించి అసలు ఎలా తగ్గించుకోవాలి, ఎలా రాకుండా నివారించాలి, దానికి తీసుకునే ఫుడ్ ఏంటని మాకు బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you so much. ఈ అవకాశం మాకు కల్పించినందుకు thank you.
Thank you అండి. Thank you so much. మీరు వచ్చి ఈ యొక్క మా మోటో ఏదైతే ఉందో సేవ్ ఆర్గన్ సేవ్ లైఫ్ అనేది 10 మందికి రీచ్ అయ్యేలాగా చేస్తున్నందుకు thank you so much.
Thank you అండి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.